బంగారు సోస్తురు శిస్తురు ఓస్తురు శిస్తురు హే సుస్తురు ఆ సుస్తురు హే
ఏంట్రా పాట నిస్త్రీ చేస్తున్నావు?
ఇక్కడ ఎలా పాడితేనే అర్థం అవుద్ది. ఏ సూస్తురు ఏ మేస్త్రి ప్రభా ఎక్కడరా? ప్రాక్టీస్ టైం అవుతుంటే.
ఇంకెక్కడ ప్రభా, పొద్దున్న తెలుగు అమ్మని చూశాడుగా, అక్కడ పోయి ఉంటాడు.
అమ్మాయి కోసమా?
పోలీసుల చేతికి చిక్కినా పర్వాలేదు, ఎలాగోలా తప్పించుకోవచ్చు. కానీ ఇక్కడి తెలుగు అమ్మాయిల మీద మీ కన్ను పడిందో డైరెక్ట్ గా యమపురికే. ఇక్కడ తెలుగు వాళ్ళు అంత పవర్ఫుల్ అండ్ డేంజరస్.
మనం పైకి పోవడానికి ఫ్లైట్ ఎక్కి ఎంత దూరం రావాలా?
మనలో బాగా మ్యూజిక్ తెలిసింది వాడికే. వాడిని నమ్మి డబ్బు సంపాదిద్దామని ఇక్కడికి వస్తే
ఏం కర్మరా బాబు.
అరే వాడిని అలాగే వదిలేస్తే ప్రోగ్రామ్ అప్సెట్ అవుద్ది. మీరు ఏదో చేయండి రా.
ఏదో ఒకటి చెప్పమని మమ్మల్ని తబాయిస్తే.
Excuse me sir.
ఏంట్రా వాయిస్ మారింది? ఎస్
సార్, ఇక్కడ ఇండియా నుంచి వచ్చిన మ్యూజిక్ ట్రూప్.
ఎస్ మేమే.
సార్
పర్లేదు పర్లేదు,
సార్, నాకు మ్యూజిక్ అంటే ప్రాణం.
మాకు కూడా.
మీ ట్రూప్ లో లేడీ సింగర్ లేదని తెలిసి పాడడానికి వచ్చాను సార్. నాకు ఒక్క ఛాన్స్ ఇప్పించండి సార్.
ఓకే ఓకే ఇవ్వచ్చు, కానీ యాక్చువల్ నీకు ఇంతకు ముందు పాడిన ఎక్స్పీరియన్స్
ఒరే మా
చర్చ్ లో కోరస్ పాడానండి.
కోరసా?
రే
ఈడొకడు. ఏంట్రా
ప్రభా చూసింది ఈ అమ్మాయినేరా. అబ్బా, వీడికి ఎలా చెప్పాలి? అరే బాబ్జీ, ఫోను.
ఇక్కడ ఏంట్రా ఎవరు?
Sir sir please sir.
SPB.
ABB?
SP Balasubrahmanyam రా.
SPB.
ఈ ఎస్పి బాలసుబ్రహ్మణ్యంకి ఏ పని ఉండదురా. ఆ శ్రేయ ఘోషల్ చిత్రాలతో పాడించమని రికమెండ్ చేస్తుంటాడు. తర్వాత ఫోన్ చేస్తాను చెప్పు.
Sir, you're great sir. Sir, అవకాశం నాకు ఇప్పించండి సార్, ప్లీజ్ సార్. నా వాయిస్ బాగుంటుంది సార్.
ఇప్పుడు పాడక్కర్లేదమ్మా, రేపు ఇదే టైంకి ఇక్కడికి వచ్చే అప్పుడు ఆలోచిద్దాం.
Promise.
Okay.
Thank you sir.
ఎక్కువైందమ్మా.
Excitement లో.
ఫస్ట్లో మాకు అలానే ఉండేదమ్మా.
Thank you sir. Bye సార్, వస్తాను sir. See you sir. Uncle, రేపు టైంకి వచ్చేస్తాను sir.
మంచి.
Thank you sir. Thank you sir.
ఆహా, ఆ అమ్మాయి అచ్చం హీరోయిన్ లా ఉంది కదరా.
లా కాదురా, హీరోయిన్నే.
హీరోయిన్ స్విట్జర్లాండ్ లో తెలుగు హీరోయిన్.
పొద్దున్న ప్రభాకర్ చూసింది ఈ అమ్మాయినే.
ఊరిని అబ్బా, ఆ విషయం ఇప్పుడు చెప్తా ఇంద్రా, ఇందాకే చెప్పొచ్చు కదా.
ఎస్పీబీ ఫోన్ అని చెప్పి డిస్టర్బ్ చేసింది అందుకే. కానీ నువ్వు దాన్ని కూడా బిల్డప్ కదా వాడేసుకున్నావు. నీ అబ్బా.
కర్మరా బాబు, ఎక్కడ ఉన్న అమ్మాయిని తీసుకొచ్చి ఆడి పక్కనే పెట్టావు.
ఇప్పుడు అమ్మాయిని పడగొట్టడం వాడికి ఇంకా ఈజీ.
అబ్బా,
నాకు డౌటే, మన బాడీలు ఇండియాకి వెళ్ళవు స్ట్రైట్ గా.
Don't worry రా, లక్కీగా ఈ అమ్మాయి ఎవరో తెలిసింది కాబట్టి మనోడికి ఈవిడికి ఫిట్టింగ్ పెట్టడం ఈజీ. Wait and see.
బూచ్ థామస్ అంత పెద్ద హోటల్లో రూమ్ బుక్ చేస్తే బూచోళ్ళు ఇక్కడ కూర్చొని ఏం చూస్తున్నావురా? ప్రాక్టీస్ రాలే, పొద్దున్నుంచి ఎక్కడికి వెళ్ళావు? ఎవర్రా అమ్మాయి?
ఎలా కనిపెట్టావు?
ఆ మంచులో పిచ్చోళ్ళు అలా చూస్తుంటే తెలియదా ఏంటి?
అంతేలే.
ఇంతకు ఎవర్రా అమ్మాయి?
అది అది అమ్మాయి కాదు మామ, అమ్మాయి కాదు. పొరపాటున భూలోకి వచ్చి ఎలా తిరిగి వెళ్ళాలో తెలియకుండా పోయిన దేవత మామ.
నువ్వేం ఫీల్ అవ్వకలేరా, ఏదో ఫ్లైట్ ఎక్కించి పంపించేద్దాంలే.
అది అది
చూడరా, లవర్ విషయంలోనూ సెల్లు విషయంలోనూ తొందరపడకూడదురా. నచ్చింది కదా అని సొంతం చేసుకుంటే మార్కెట్లో కొత్త మోడల్స్ వచ్చి కవిచ్చేస్తాయి.
మీరు అమ్మాయిని చూస్తే అలా అనర్రా. అది ఇటు చూచాడు, యూజ్లెస్.
చూడలేదు.
చూడలేదు చూడలేదు. అమ్మాయి నన్ను ఇక్కడ టచ్ చేసిందిరా.
స్విట్జర్లాండ్లో అమ్మాయిలందరూ ఇక్కడే టచ్ చేస్తారు. పొద్దున మా ట్రూపులో పాడతాను ఒక అమ్మాయి వచ్చిందిరా. ఆ అమ్మాయిని చూస్తే నువ్వు I love you చెప్పేస్తావురా.
చజ్జు మొన్న చున్ను మొన్న ఎలా కనిపిస్తున్నారా నీకు? కనిపించిన ప్రతి మాయకి I love చెప్పేస్తానా?
ఆ అమ్మాయిని చూస్తే చెప్పేస్తావురా.
ఛాన్సే లేదు.
ఒకవేళ చెప్తే చూస్తే ప్రేమిస్తావురా?
చెప్పను, ప్రేమించను, ప్రేమించను రా.
ప్రేమిస్తావు. అయితే మన ఇద్దరం పెట్టేసుకుందాం.
ఏంట్రా బెట్టు, తొక్కలో పెట్టు నువ్వు.
రేపు ఆ అమ్మాయిని నీకు చూపిస్తాం. చూడగానే ప్రేమించాలనిపించింది అనుకో, ఆ అమ్మాయికే కాదు స్విట్జర్లాండ్లో ఏ అమ్మాయికి నువ్వు I love you చెప్పకూడదు.
ఓకే
ఓకే అంటే కాదమ్మా, మాకు కొంచెం కన్ఫర్మేషన్ కావాలి. ఏను మీద ఒట్టే.
మా డాడీ, Sweet daddy.
ఎగ్జాక్ట్. Yeah ఏయ్.
మా డాడీ మీద ఒకటా? యా.
బాబు తలుచుకున్నాడేమోనండి.
ఏంటిది?
మీ పాస్పోర్ట్లు, ఫ్లైట్ టికెట్స్, మీరు వెంటనే ఇండియా వెళ్ళిపోండి.
ఏంటి సార్ సడన్గా ఏమైంది
ఏమైందో నీకు తెలీదా? నేను మీకు ముందే చెప్పాను, ఇక్కడ అమ్మాయిల జోలికి వెళ్ళకూడదని. నువ్వు నందిని ప్రేమించావు. అసలు నందిని ఎవరో తెలుసా? టెక్సాస్లో ఉన్న నా ఫ్రెండ్ కూతురు. నా మీద నమ్మకంతో వాడు ఆ అమ్మాయి బాధ్యతను నాకు అప్పగించాడు. నువ్వు నందిని ప్రేమించావన్న విషయం వాడికి తెలిస్తే నిన్నే కాదు నన్ను కూడా షూట్ చేసి పారేస్తాడు. అందుకే మీరు ఇమీడియట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
సార్?
చెప్పే చెప్పే ప్రభా, నన్ను లవ్ చేస్తున్నానని చెప్పే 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 ప్రభా, చెప్పు.
ఏంటి సార్ మీరు మాట్లాడేది? నేను నందిని లవ్ చేయడం ఏంటి సార్? అది పెద్ద లూజ్ సార్, లూజ్. మ్యూజిక్ పిచ్చిది, అందుకే మా వెనకాల తిరిగింది. అయినా మేము ఇక్కడికి వచ్చింది డబ్బు సంపాదించడానికి సార్, లవ్ చేయడానికి కాదు. మీరే అనవసరంగా ఏదేదో ఊహించుకుంటున్నారు సార్.
Stop it! ఈ కహాని నాకు చెప్పదు. మీరు వెంటనే బయలుదేరండి.
సార్ నేను చెప్పేది ఒకసారి వినండి సార్. మాకు 2 days ఉంది, జస్ట్ 2 days. మేము అనుకుని సంపాదించి వెళ్ళిపోతాం. కాస్త మీకు కొంత డబ్బు కూడా ఇస్తాం
ఇప్పుడు నాకు కావాల్సింది డబ్బు కాదమ్మా, నా ప్రాణాలు. మీరు వెంటనే బయలుదేరండి.
సార్. అలా సడన్గా అలా చెప్తే sir.
Shut up and get lost.
అదేంట్రా, నందిని ప్రేమించావు కదా, అంత ఘోరంగా మాట్లాడావంటే?
అంతకంటే ఘోరంగా మీరు నాతో ఒట్టించుకోలేదా?
సారీరా, ఆ బూచిగాడికి భయపడి.
నాతో ఒట్టించుకున్నారు. రే అది కామెడీ పీస్ రా. నందినికి I love you చెప్పకూడదు అన్నారని తనతో చెప్పించుకుందాం అనుకున్నాను. నందినికి మనసులో ఆల్రెడీ నా మీద లవ్ స్టార్ట్ అయిందిరా, అది తనతోనే చెప్పించుకుందాం అనుకున్నా. 2 days time తీసుకుంటే ఎనీ మూమెంట్ నందిని నాకు I love you చెప్తుందని తన గురించి బూచిగడితో అలా మాడాను రా.
సరేరా, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇంకేం చేస్తాం, ఇండియా పోదాం.
ఇండియాగా 2 days ఆగితే.
టూ లేట్, పదండి ప్యాకప్.
నందిని, నీకోసం ప్రభా వచ్చాడు.
నేను లేనని చెప్పు.
అతను ఇండియా వెళ్ళిపోతున్నాడట.
అయితే ఏంటి, లేనని చెప్పమన్నానుగా.
పాపం తను మనల్ని ఎంత కష్టపడి సేవ్ చేశాడు, లేనని చెప్పమంటావేంటి? ఏమైంది నీకు?
ఓకే, తను లవ్ చేయనప్పుడు నేను లవ్ చేస్తున్నట్టు తనకు మాత్రం ఎందుకు తెలియాలి? ఏంటి ఏంటి
నీకొక విషయం చెప్పాలి.
చెప్పు.
హే, ఎందుకు ఫేస్ కవర్ చేసుకున్నావు? ఏదో తప్పు చేసావు.
అవును, తప్పు చేశాను, కానీ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఇండియా వెళ్తున్నావు అంతే కదా, Good bye.
Nandini, Nandini, hey!
Nandini, ఏంటి ఇది? ఏయ్, నువ్వు ప్రభా లవ్ చేస్తున్నావు కదా, మరి చెప్పొచ్చు కదే.
నన్ను లూజ్ అన్నాడే.
Loose loose.
ప్రభా నేను లవ్ చేయట్లేదని నీతో డైరెక్ట్గా అన్నాడా? ఒకసారి ఆలోచించువే. ప్రభా ఇండియా వెళ్లే ముందు నీ దగ్గరికి వచ్చాడంటే అది ఎంతో ఇంపార్టెంట్ అయితే కానీ రాడు కదా. ఒకవేళ అది లవ్ మ్యాటరే గనక అయ్యుంటే ఒకసారి వెళ్ళి మాట్లాడు.
తన మనసులో నేను లేనని తెలిసాక మాట్లాడలేకపోతున్నానే.
నువ్వు మాట్లాడొద్దు, వెళ్ళి ప్రభా ముందు నుంచో. తనకి ఫేస్ రీడింగ్ తెలుసుగా, నీ మనసులో ఉన్న ప్రేమ విషయం తెలిసి నేను లవ్ చేయొచ్చు. వెళ్ళు, ప్రభాని ఇప్పుడు మిస్ అయ్యావంటే లైఫ్లో నీకు మళ్ళీ దొరకపోవచ్చు. వెళ్ళు.
నందిని,
ప్రభా,
ఏదో చెప్పాలన్నా ఏంటది?
అది ఎలా చెప్పాలో.
పర్వాలేదు చెప్పు. కమాన్ ప్రభా, చెప్పు
నాకు
చెప్పు ప్రభా.
నాకు ఫేస్ రీడింగ్ తెలీదు. I'm very sorry Nandini. ఇది నేను ప్రేమించిన అమ్మాయి, నేను ఎవరో తెలియకుండా ఇచ్చిన గిఫ్ట్. తను నన్ను లవ్ చేస్తుందో లేదో నాకు తెలీదు. తెలియకుండా ఈ గిఫ్ట్ నా దగ్గర ఎందుకు వేస్ట్. నువ్వు చాలా మంచి అమ్మాయి, ఈ గిఫ్ట్ నీ దగ్గర ఉంచుకో. ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఎవరినన్నా లవ్ చేస్తే వాళ్ళకి ఇచ్చుకో. తీసుకో నందిని, ఇది నీ దగ్గర ఉంటే తను నన్ను లవ్ చేస్తున్నట్టే. బాయ్.
నువ్వెవరు లవ్ చేస్తే ఈ గిఫ్ట్ నాకెందుకురా? నాశనం అయిపో. Prabha, Prabha, I love you. I love you. I love you Prabha. I love you.
Nandini, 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 నీకేమవుదు? Nandini!